నేటి సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తూ ప్రతిభను చాటుకుంటున్నారు. పిల్లల బాగోగులు చూసుకుంటూ తమ తమ విధులను సక్రమంగా నిర్వహిస్తూ బిజీ లైఫ్ గడుపుతున్నారు. కానీ ఈ మహిళ మాత్రం చిన్నపాటి వ్యాపారం ప్రారంభించి మరికొందరికి ఉపాధి కల్పిస్తున్నారు. హోమ్ ఫుడ్స్ ద్వారా రుచికరమైన పిండి వంటకాలను సరసమైన ధరలకు అందజేస్తూ దేశ విదేశాలకు విక్రయిస్తున్నారు. Karimnagar లో ప్రఖ్యాతిగాంచిన రుచి హోమ్ ఫుడ్స్పై ప్రత్యేక కథనం.
నాకు కొంచెం ఇస్తారు. ఆ ఇంటి మందం కఠినమైన.
పిండి వంటకాలు అంటే అందరికీ మక్కువే. ఉరుకుల పరుగుల జీవితంలో అంత సమయం కేటాయించి పిండి వంటకాలు చేసుకునే టైం ఎవరికీ లేదు. శ్రమించే టైం అంతకన్నా లేదు. జనాలకు తీరిక లేకపోవడమే చంద్రకళకి బిజినెస్ అయింది. Karimnagar లోని మంకమ్మతోటలో రుచి హోమ్ ఫుడ్స్ని ఏర్పాటు చేశారు. దినదినాభివృద్ధి చెందుతూ రుచులను విదేశాలకు పరిచయం చేస్తున్నారు. Karimnagar నుంచి ఇతర దేశాలకు రకరకాల పిండి వంటకాలను ఎగుమతి చేస్తున్నారు. వంటకాలను సరసమైన ధరలకు కస్టమర్లకు 365 రోజుల పాటు రుచికరమైన పిండి వంటకాలను అందిస్తున్నారు. పిండి వంటకాలతో పాటు సీజనల్ వారీగా రుచి హోమ్ ఫుడ్స్ చట్నీలు, సనికలు, గారెలు, అరిసెలు, పల్లి, నువ్వుల ఉండలతో పాటు మునగాకు, కరివేపాకు, కాకరకాయ పొడులు కూడా తయారు చేస్తున్నారు. పిల్లలకు సాయంత్రం స్నాక్స్ అందించేందుకు ఇక్కడి నుంచే పిండి వంటకాలు కొనుగోలు చేస్తామని కస్టమర్లు చెబుతున్నారు. వర్కింగ్ ఉమెన్స్కి వీలు కాని పరిస్థితుల్లో ఇది సులభతరమవుతుందన్నారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు సైతం రుచి చేసేందుకు బెల్లంతో తయారు చేసిన పిండి వంటకాలను అమ్ముతున్నారు. బెల్లంతో చేసిన వాటితో ఆరోగ్యంగా ఉండగలుగుతామన్నారు. రుచి హోమ్ ఫుడ్స్లో నచ్చినట్లుగా పిండి వంటకాలు చేయించుకుంటామని మరో కస్టమర్ అన్నారు. క్వాలిటీతో పాటు టేస్ట్ కూడా బాగుంటుందని, సంక్రాంతి, దసరా, ఇతర పండుగలకు ఇక్కడ వంటకాలు రుచి చూస్తుంటామని చెప్పారు. పార్టీలకు సమోసా, భోజనం, టిఫిన్ ఆర్డర్ ఇక్కడి నుంచే చేస్తుంటామన్నారు.